అంటే ఆసక్తి కలిగించే పదాలు వాడగలగాలి భాషలో కూడా పాత్రికేయులకు నైపుణ్యత ఉండాలి ఆ భాష ఉందాగా ఉండేదై ఉండాలి ఆ భాష సంస్కారానికి దర్పణం పట్టేదిగా ఉండాలి ఈ విషయాన్ని కూడా నేటి పాత్రికేయులు నేటి రాజకీయ నాయకులు ఈ భాష విషయంలో అందరూ ఒకసారి ఆత్మపరిశీలనం చేసుకోవాలి ఏం మాట్లాడుతున్నారు ఏంది పలుకుతున్నారు అదేదో చాలా గొప్ప అనుకుంటున్నారు దానికి కొన్ని ఛానల్స్ ఇప్పుడు కొత్తగా ఛానల్స్ పెట్టుకున్నారు ఎవరికి వాళ్ళు అధికారం ఉంది పెట్టుకున్న దానికి మనం ఏం కాదనిలేము అనుకోండి ఇప్పుడు అలాగే కొంతమంది సోషల్ మీడియా కావు ఇప్పుడు ఇంకేదో యూట్యూబ్ యూట్యూబ్లో యూట్యూబ్లో పెడుతూ ఉన్నారు వాటికి వస్తున్నాయి అంత ఆ మాటలు అసలు వినడానికే కాదు సంస్కారం ఉన్న ఏ వ్యక్తి కూడా హర్షించడు కానీ వాటి అది ఏం చేస్తున్నాం సార్ వాళ్ళు అన్నారు ఆ విధంగాను అన్నారు బూతులు మాట్లాడడం ఫ్యాషన్ అయిపోయింది ఆ ఎలక్షన్ ముందు నన్ను ఎవరు అడిగారు సార్ ఈ బూత్ మీరు బూతులు మాడేవాళ్ళ గురించి విమర్శిస్తున్నారు ఏం చేయాలి సార్ అని ఒక అడిగింది నన్ను ఏం చేసేది ఏమన్నమ్మా మీ చేతిలో ఉందన్న నేను మా చేతుల్లో ఏముందా ఏ వాళ్ళు జోలికి పోతే ఇంకేముంది ఆడవాళ్ళని కూడా చూడరు అని అన్నది మీ చేతిలోనే ఉందని ఎలా సార్ అది ఏం లేదు ఈ బూతులు మాడేవాళ్ళకి బూతులోనే సవాదం చెప్పండి అన్న నేను అంటే తిరిగి బూతులు మాడమంటారు అది కాదమ్మా ఆ బూతులోకి వెళ్ళి నొక్కు అకౌంట్ క్లోజు అని సరిగ్గా అదే జరిగింది మనం మీరు గమనిస్తే ఒకసారి పరిశీలిస్తే నేను పార్టీల గురించి వ్యక్తుల గురించి చెప్పాను కానీ ఒక్కడికి వెళ్ళాలి ఆ మాట్లాడేవాడు మాట్లాడేవాడు ఆలక్షణలో ప్రజలు కూడా విచక్షణతో చూస్తూ ఉన్నారు సమయం వచ్చినప్పుడు దాన్ని ప్రదర్శిస్తారనే దానికి ఉదాహరణ మాత్రమే కాబట్టి పాత్రికేయంలో భాష మంచి భాష ఉండాలి ఆ భాష మంచి అర్థాన్ని స్ఫురించేదిగా ఉండాలి భారతీయ సంస్కారకి ఒక ప్రతిభంగా ఉండే భాషను మరి వెంకట్రావు గారు వాడేవాళ్ళు వాడిన అసెంబ్లీలో మాట్లాడినా కూడా దాన్ని రిపోర్టింగ్ చేయడం ఇంట్రెస్ట్ లేకపోతే అది మాట్లాడిన దానికి ఇది ఉండదు నేను ఒకరోజు మాట్లాడుతూ అన్నాను నేను అసెంబ్లీలో ఈ లైబ్ర ఈయన అంజయ్య గారు రేటుగా వస్తున్నాడు ఎక్కువ నేను ఒకరోజు లేచి అయ్యే అధ్యక్ష ముఖ్యమంత్రి గారు రేటుగా వస్తున్నారు మీరు చెప్పండి మందలించండి అన్న స్పీకర్ ఉండి స్పీకర్ కూడా ధైర్యం ఆ మాట అన్న మందలించలేడు కదా ముఖ్యమంత్రి గారు అన్నాడు అదే అవునండి ఇంటి దగ్గర రెండు వేల మంది ఉన్నారు వాళ్ళందరూ చూసి మాట్లాడి సదుబాటు చేసి రాబడలే నేను వెంటనే చెప్పాను కరెక్ట్ సార్ ముఖ్యమంత్రి గారు చెప్పింది కరెక్ట్ అక్కడ రెండు వేల మంది ఉన్నారు ఇక్కడ రెండు వందల మంది ఉన్నాం మనం ఆయన రెండు వేల మందికే ముఖ్యమంత్రిగా ఉన్నామనండి ఈ రెండు వందల మంది మనం వేరే ముఖ్యమంత్రిని పెట్టుకుందాం అసెంబ్లీలో అనుకోవడానికి అన్నాడు అని చెప్పా చెప్పి ఒక మాట అన్నాను ఆ మాట వెంకట్రా గారు జ్యోతిలో నెక్స్ట్ డే అలాగే ఏంటి అసెంబ్లీలో చూద్దామంటే అయ్యప్పరెడ్డి ప్రైవేటుగా చూద్దామంటే ప్రభాకర్ రెడ్డి జనంలో కలుద్దామంటే జనార్దన్ రెడ్డి ఇంట్లో చూద్దామంటే రెడ్డి అసలు ఆయన ఎక్కడ రెడ్డి అని పొత్తు పేరు వాళ్ళే ఆ రోజున అంటే ఇంద్రసేన్రెడ్డి అని యూత్ కాంగ్రెస్ నాయకుడు ఉండేవాడు ఆయనకి బాగా ముఖ్యంగా ఉండే ఇంట్లో విషయాన్ని చూసేవాడు ఈ పి జనార్దన్ రెడ్డి గారు జనంలో చూద్దాం అంటే ఆయన జనార్దన్ రెడ్డి ఆయన మామూలుగా ప్రైవేటుగా కలుద్దాం అంటే ప్రభాకర్ రెడ్డి గారిని మలక్పేట ఎమ్మెల్యే కూడా కే ప్రభాకర్ రెడ్డి ఆయన చూస్తుంటే అసలు ఆయన ఎక్కడ పదం సరదాగా వాడింది నేను పత్రికలో వచ్చింది నేను ఆ మరుసటి రోజు దిల్లీకి వెళ్ళాను మరుసటి రోజు రెండు రోజులు వెళితే పార్లమెంట్లో ఈ పెద్ద పాత వాళ్ళు ఉన్నారు కదా రెడ్డి గారు ఉన్నారు అక్కడ బ్రహ్మానందరెడ్డి గారు ఆయన మేడూరు నాగేశ్వరరావు చిట్టూరు సుబ్బారావు వీళ్ళంతా వీళ్ళు పాత పాతకాలం అందరు పెద్దలు ఓ ఇంకా అట్రాట అన్నాడు ఆయన రెడ్డి గారు ఏంది ఒకసారి చెప్పు అసెంబ్లీలో మనం దాన్ని రిపీట్ చేసుకో అంటే వార్త రాసే విధానం అయితే ఉందో నువ్వు మాట్లాడమే కాదు మాట్లాడిన దాన్ని సరిగా జనానికి చేర్చకపోతే అది దాని రక్ష్యం నెరవేరదు దాని ప్రభావం ఎక్కువగా పడదు జనం మీద దానికోసం ఉదాహరణ కోసం మాత్రం చెప్పాను నేను ఈ జర్నలిజం ఒకప్పుడు నారవారు కాశీనాథ నాగేశ్వరరావు గారు ఇక్కడ గోరా శాస్త్రి గారు అద్భుతమైన సంపాదకీయాలు రాసేవాడు అద్భుతమైన మల్లారెడ్డి గారు వాళ్ళు తర్వాత వచ్చారు వాళ్ళు కూడా బాగా చక్కగా రాసేవాళ్ళుగా కానీ అద్భుతమైన ఆ ఎడిటోరియల్ చదివితే మనకి ఒక చక్కని మార్గదర్శనం మనకు లభించే తర్వాత వెంకట్రావు గారు ఎడిటర్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు ఎడిటర్ కాకపోయినా హిందూలో ఆ ఎడిటోరియల్ అంతా ఆయన వ్యక్తిత్వాన్ని వాటిని ప్రతిబింబించేదనమాట అలాంటి మంచి వ్యక్తులు ఉండేవాళ్ళు ఈ వెంకట్రావు గారు రాసే సంపాదకీయాలు చదువుదామని అవులుకు పలుకు అవి ఎంతో అద్భుతంగా ఉండేవి ఎంతో ఆసక్తికరంగా ఉండేవి ఎంతో ఉపయుక్తంగా ఉండేవి ఆసక్తికరంగా ఉండగా ఉపయుక్తంగా ఉండాలి కానీ అది ఎంతో ఉపయోగకరంగా ఉండేవి ఉపయుక్తంగా ఈ నేటి రాజకీయాల్లో కులం అవినీతి అహంకారం రాజ్యమేలుతున్నాయని విమర్శలు వస్తూ ఉన్నాయి రాజకీయ నాయకుడు వాటిని దృష్టిలో పెట్టుకోవాలని అవసరం ఎంతో నేను అందుకే ఇప్పుడు ఇప్పుడు చెబుతుంటాను క్యారెక్టర్ క్యాలిబర్ కెపాసిటీ అండ్ కాండక్ట్ ఫోర్ సీస్ ఉండాలి నాయకుడిని అని అంటే మొన్న ఒక ఆయన ఉన్నాడు ఆ ఫోర్ ఏ కదా సార్ ఇప్పుడు ఉండేదాన్ని క్యారెక్టర్ క్యాలిబర్ కెపాసిటీ కాండక్ట్ అంటే కొత్త ఫోర్ సీస్ వచ్చాయి సార్ మీకు తెరవదా అన్నాడు అన్న అంటే క్యాస్ట్ కమ్యూనిటీ క్యాష్ క్రిమినాలిటీ ఆ ఫోర్ సీలు పోతే ఫోర్ సీలు వచ్చాయి ఇవే ఇప్పుడు రాజ్యం వెళ్తున్నాయని చెప్పాను అది ఏమాత్రం కూడా మంచిది కాదు మంచిది కాదు కురముద ఉండేది ఉండేది ఉంటుంది దానికది కుల అహంకారమో లేదు దురహంకారమో లేకపోతే కుల వివక్షతో అది ఉండకూడదు రాజ్యాంగం కల్పించినట్టు ఇక్కడ రిజర్వేషన్లు వాటిని మనం గౌరవించాలి ఇందాక మాడుతూ చెప్పారు మందకృష్ణ మాదిగా సందర్భం కూడా మందకృష్ణ మాదిగా మొదట నాకు ఒక అతను ఒకరోజు అసెంబ్లీలో మాట్లాడుతుంటే ఒక అతను సడన్గా ఆ పైన రాబీకి వచ్చి ఒక కాయ తరండిసిరేసాడు అందరూ ఉనికి పడిపోయాం ఏంది పైనిచ్చి చూస్తే కాగితాలు వస్తే పడుతుంది వెంటనే స్పీకర్ దేవి కనుక్కున్నాడు కనుక్కొని ఏడు రోజుల పాటు ఈ కాగితాలు వేసిన అతనికి శిక్ష విధించారు సరే నేను రాత్రికి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రికి కాగితాలు ఏందని చదివా ఏముంది దాంట్లో డాక్టర్ మాధవరావు అని ఎంబీబీఎస్ అవుతున్నాడు అతను డాక్టర్ తర్వాత డాక్టర్ అయ్యాడు అతను దళిత వర్గానికి చెందినవాడు అతను రాశాడు జనాభా ఎంత దళితుల జనాభా ఎంత దాంట్లో మాదిగల జనాభా ఎంత రెండు మాలల జనాభా ఎంత ఉద్యోగాల్లో ఐఏఎస్లో ఐపీఎస్లో వీళ్ళు ఎంతమంది ఉన్నారు వాళ్ళు ఎంతమంది ఉన్నారు డాక్టర్లు ఎంతమంది ఇలా అన్నీ రాసి అన్యాయం జరుగుతోంది ఈ అన్యాయాన్ని తగ్గించే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది అందుకని సబ్ రిజర్వేషన్ ఉండాలని అతని యొక్క ఆర్గ్యుమెంట్ నేను తర్వాత దాన్ని పూర్తిగా కూడా సపోర్ట్ చేసిన రాజకీయ నాయకుడు నేను ఒక టీఎన్ సదాలక్ష్మి గారు అంటే ఆమె అంటే ఆ వర్గానికి చెందిన ఆమె నన్ను ఒకరోజు మాట్లాడుతుంటే అసెంబ్లీలో గొడవ చేశారు అందరూ నేను ఒక ప్రశ్న వేశాను ఇదే ఆ అబ్బాయి చెప్పిన దాని మీద ప్రశ్న వేశాను ఎంతమంది ఉన్నారు అని అంటే ఆ ప్రశ్నకు సమాధానం వస్తుంది చెప్పే లోపదా వీళ్ళు లేచి కొంతమంది ఎమ్మెల్యేలు లేచి గొడవ చేసి మమ్మల్ని అందరిని విడగొడుతున్నాడు ఇతను తను వదిలే బీజేపీ ఆర్ఎస్ఎస్ కులాల పేరుతో విడగొడుతున్నాడు అంతా కూడా అని చెప్పి గొడవ చాలా గొడవ చేశారు గొడవ నేను నేనేం తగ్గదా మొదటి నుంచి తగ్గే అలవాటు లేదు నాకు అలవాటు రాదా చెప్పాను ఎందుకు విడగొడుతున్నావు మమ్మల్ని ఇదే మాట దళితులకు రిజర్వేషన్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ సవర్ణ హిందువులను వాళ్ళు హిందూ సమాజాన్ని చీరుస్తున్నారు మీరు అని చెప్పి గొడవ చేశారు మిమ్మల్ని దళితులు వేరు మిగతా వాళ్ళందరూ వేరని సేమ్ అదే పని చేస్తున్నారు మీరు ఇప్పుడు రిజర్వేషన్ మూల సిద్ధాంతాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు జనాభా ప్రాతిపాదికన వాళ్ళకి ఎంతమంది అవకాశాలు ఎవరు అంతవరకు అవకాశం ఎవరు కాబట్టి వాళ్ళు ఇవ్వాలి అది వాళ్ళు అడుగుతుంది దానికి ఎందుకు ఇంత గొడవ చేస్తారు అని చెప్పారంటే సరే వాళ్ళు మనం చెప్పేదాన్ని వినేదానికి సిద్ధంగా లేరనుకోండి జరుగుతున్న పరిస్థితుల్లో మనము నిజం చెప్పడానికి నిర్భయంగా ఉండాలి కళానికి కులం లేదు కళానికి పొదులు ఉండాలి అది వాస్తవాలు నిర్భీతిగా రాయాలి అప్పుడు అది సమాజ ప్రయోజనం కలిగిస్తుంది అదే వృత్తి ధర్మం అవుతుంది ఈ నేతల అంటే పాత రోజుల్లో ఎంత పొద్దుపోయిన దాకా ఎదురు చూసేవాళ్ళు నాకు బాగా గుర్తు జయాంధ్ర ఉద్యమం అప్పుడు ఆ తర్వాత జయప్రకాశనా మూమెంట్ అప్పుడు తిరుగుతుంటే అందరం రాత్రి ఒంటి గంట అయ్యేది ఈ లోపల మారుతా ఉండే తెన్నేటి స్వరంగారి దగ్గర నుంచి మొదలుపెట్టి గౌతమ సరంగారు దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయన తుమ్మల చౌదరి దగ్గర నుంచి మొదలుపెట్టి ఆయన ఖాతా జనార్దన్ రావు కాయను ఉండేవాడు సౌరేష్ఠ ఆయన దగ్గర మొదలుపెట్టి ఆ జీసీ కొండయ్య గారిని ఒక ప్రముఖ నాయకుడు ఉండి ఆయన దగ్గర నుంచి మొదలుపెట్టి ఇక్కడ నుంచి ఆసుకారణ గారి దగ్గరికి వచ్చి వీరాచార్య ఒక ఆయన ఉండేవాడు గుంటూరులో ఇది అయిన తర్వాత ఆస్తు నాకు ఛాన్స్ ఇచ్చేవాళ్ళు ఈ పదహారో కృష్ణుడు అన్నట్టుగా రాయబారంలో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు ఎందుకంటే ఒకరోడు హుషారుగా మాట్లాడుతాడు మీద ఒకరు అందరు వెళ్ళిపోతారు ఎందుకని ఆస్తులో పెడదామని చెప్పి చెప్తుండేవాడు అప్పుడు అంత ఆసక్తికరంగా ఉండేవాళ్ళు జనం రాజకీయం మీద ఇప్పుడు రాజకీయం మీద గౌరవం లేదు మనం ఎవరే చెప్తున్నారు సార్ సభలో సమావేశాలంటే ఆ రోజుల్లో బండ్లు కట్టుకొని మధ్య చిరంజీవి గారు కూడా చెప్పారు మేము నర్సాపూర్లో ఉన్నప్పుడు అంతా వెంకయ్యనాడు గారు వస్తారంటే చిన్నప్పుడు మేమందరం ఇది కట్టుకొని ఆడికి వచ్చాము తణుకు వచ్చాం మంది మిత్రులు చెబుతుంటారు మామూలుగా అలాగే ఈ ప్రసంగాల గురించి నాయకులు రంగా గారు మారుతున్నారంటే రాజగోపాల్ సార్ గారు మాడుతున్నారంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు మాడుతున్నారంటే ఎంతో ఆసక్తికరంగా ఛార్జీలు ముందు డబ్బులు పెట్టుకొని ఛార్జీ కోసం అలా చెన్నై పోయి పానగల్ పార్కులో మాడుతున్నారు ఆ రోజులు అంటే వినొచ్చావు ఆ పరిస్థితి పోయింది మన సార్ ఇప్పుడు కొత్త పాలసీ వచ్చిందండి ఏందా ఇప్పుడు అది త్రీ బీ ఫోర్ బి పాలసీ వచ్చింది సార్ అన్న అదేందా ఫోర్ బి పాలసీ అంటే సార్ మీటింగ్ రావాలండి ఇప్పుడు ఫోర్ బి ఉండాలి సార్ ఏ ఫోర్ బి అన్న బస్ భర్త బిర్యానీ ఈ నాలుగు ఇస్తే కానీ జనం రారుసారే మధ్య వారితో కూడా చూసాం కదా మనం మధ్యలో పట్టాలు తీసుకొని ఏర్పాటుకోలు వెళ్ళిపోతూ ఉన్నారు వాళ్ళు ఆపడం కోసం పోలీసులు ప్రయత్నం చేస్తారంటే ఇవన్నీ దర్పణం రాజకీయ నాయకుల పట్ల విలువలు ఎంత తగ్గిపోయారు దానికి ఆ విలువలు ఎలా తగ్గిపోయారు దానికి దర్పణం ఇలాంటి వాటిని పత్రికలు నిర్భీతిగా ఉన్నది ఉన్నట్టుగా జనానికి తెలియజేయాలి ఎందుకంటే జనానికి ఈ కమ్యూనికేషనే సమాచారం ఆ సమాచారం సరైనది ఉండాలి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను ఇన్ఫర్మేషన్ విత్ కన్ఫర్మేషన్ ఇస్ మోర్ దెన్ అమ్యునేషన్ ఇన్ఫర్మేషన్ విత్ కన్ఫర్మేషన్ ఇస్ మోర్ దెన్ అమ్యునేషన్ అంతేగాని వార్తలు హెడ్డింగ్ చూస్తాం లోపల చూస్తే అది ఉండదు ఇప్పుడు మీరు టీవీలో కూడా కొన్ని చూడండి ఛానల్స్ ఉన్నాయి ఆ హెడ్డింగ్ పెడతారు లోపల చూస్తే అసలు దాని విషయం ఏమి ఉండదు